ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆంధ్రప్రదేశ్.
ఒకటి మైక్ తీసుకుందా? ఓకే.
పెసల నారాయణ గారు, బొల్లేపల్లి సొసైటీ గారు, టీడీపీ మండల పార్టీ ప్రెసిడెంట్ గారు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. టి వెంకటేశ్వర్లు గారు, ఐటీడీపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గారిని సాదరంగా
రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మందికి షుగరు, బీపీ ఉన్నట్టు తెలియదు. నేను ఇప్పుడు కొంతమందికి కొంతసేపు షుగర్ చూశాను. చాలా మందికి షుగర్.
జబ్బులకు సంబంధించి ఇక్కడ అందరూ కూడా మంచి వైద్యులు వచ్చారు.
చాలా దూర ప్రాంతం అయినటువంటి మరి బొల్లాపల్లి మండలంలో ఇక్కడ ఎస్సీ ఎస్టీలు పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి మండలం. ఇలాంటి మండలంలో మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్ నుండి పెద్ద పెద్ద డాక్టర్లు, స్పెషలిస్టులు అందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు ఆస్టర్ హాస్పిటల్ డాక్టర్స్కి, యాజమాన్యానికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. మరి చాలా రకాలైనటువంటి స్పెషలిస్టులు వచ్చారు. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిద్దాం.